రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముందుకెళ్తున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ పట్టణంలోని పన్నెండవ వార్డులో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే స్థానికంగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటి మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే ఏ విధంగా తీసుకున్నారు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపునకు ఎలాంటి కృషి చేస్తారు?
అంటే గడప గడపకు కాంగ్రెస్ పార్టీ, గడప గడపకు కాంగ్రెస్ ప్రభుత్వ విజయాలు, పథకాలు అందినటువంటి అంశాన్ని చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్న సందర్భంలో ప్రజల ఆశీర్వాదం చక్కగా కనిపిస్తూ ఉంది. గత పదేళ్లలో పడవడ్డ పనులన్నీ మీరు చేస్తున్నారు. గత పదేళ్లలో గాలికి వదిలేసిన పనులన్నీ కూడా చేస్తున్నారు. ఆ పదేళ్లలో మా అంచనాలు తలకిందులు చేసినటువంటి ఆ ప్రభుత్వం అయితే ఈ రెండేళ్లలో మా అంచనాలను అందుకునే విధంగా పనిచేస్తుంది మీరు, మీ ప్రభుత్వం అని చెప్పని ప్రజల నుంచి వినిపిస్తున్న మాట మీరు కూడా చూస్తున్నారు. ప్రధానంగా పదేళ్లలో అంటే ఇది మూడో మున్సిపల్ ఎన్నిక. వేములవాడ మున్సిపల్ పుట్టిన తర్వాత మూడో మున్సిపల్ ఎన్నిక. మొదటి ఎన్నిక బీజేపీకి ఇచ్చారు, రెండో ఎన్నిక బీఆర్ఎస్కి ఇచ్చారు. అంటే పది సంవత్సరాలు ఆ రెండు పార్టీల పరిపాలన చూశారు. ఆ పరిపాలన చెప్పుకోదగ్గ ప్రజలు ఆశించిన మేరకు అభివృద్ధి జరగలేదని చెప్పని ప్రజల నుంచి వస్తున్నటువంటి రెండేళ్ల నుంచి మనం ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి ఆలోచన ఈ ప్రాంతంలో అనేక సమస్యలపైన పోరాటం చేసినటువంటి వారిగా ప్రశ్నించే గొంతైన నీకు అవకాశం ఇస్తానని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యేకి ఇవ్వడం, రేవంత్ రెడ్డి గారు సర్కార్ రావడం, ఇందిరమ్మ రాజ్యం రావడం, తద్వారా ఆ పదేళ్లలో పడబడ్డటువంటి పనులు ఏవైతున్నాయో ప్రధానంగా రాజన్న ఆలయ అభివృద్ధి, ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా వారు కూడా భావోద్వేగానికి లోనైతే మన చొప్పదండిలో మాట్లాడండి. మేము రాజన్న ఆలయానికి పోతే పదులు పోతాయని చెప్పాను. రాజేశ్వర గారు రమ్మన్నప్పుడు పోతాను బయలుదేరుతుంటే అయినా ఏమైంది వెళ్దాం శివయ్య దగ్గరికి అని ఆ పరమేశ్వర దగ్గరికి వెళ్ళినాము. నూట యాభై కోట్లు ఆ ప్రభుత్వం మాటిచ్చి తప్పింది, మేము ఇచ్చినాము, పనులు జరుగుతున్నాయి. ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికల్లో నాకు అరవై ఐదు శాతం రిజల్ట్ వచ్చిందండి. అంటే పేదల దేవుడు, పేదల పెన్నిది, అలాంటి రాజన్న ఆలయ అభివృద్ధి కోసం నూట యాభై కోట్లు వెచ్చించుకోండి. ఇది హిస్టారికల్ చారిత్రాత్మకమైనటువంటి ఒక మూమెంట్గా భావిస్తున్నారు. ఇప్పుడు ముప్పై ఆరు గుంటలలో ఉన్నటువంటి దేవాలయం నాలుగు ఎకరాలు రెండు గుంటలలో తీసుకుని వెళ్తున్నాం. ఒక ఆధ్యాత్మికమైన పట్టణంగా, టెంపుల్ సిటీగా, టూరిజం డెవలప్ చేయాలని చెప్పిన ఆలోచన పోతున్నాం. రోడ్డు వెడల్పు మీరు చూశారు. అంటే గత ప్రభుత్వం కేసీఆర్ గారు నా లగ్గం ఇక్కడే అయిందని చెప్పి ఏటా వంద కోట్లని అనాపైసమైన పరిస్థితి. ఈరోజు మనం క్షేత్రస్థాయిలో యాభై సంవత్సరాల ప్రజల కళ, చిరకాల కోరిక రోడ్డు వెడల్పు కూడా అయింది. మూడో బ్రిడ్జి కూడా ఈరోజు నిర్మాణం జరుగుతూ ఉంది. ఈరోజు చెక్కపల్లి బస్టాండ్ నుంచి కొట్ల రోడ్డు కూడా పూర్తవుతుంది. ఈ విధంగా మురుగునీరు మూలవలు చేరకుండా కూడా పది కోట్ల రూపాయలు నిధులు విడుదల కావడం, పైప్ లైన్ పని నడుస్తున్నాయి. ప్రజల అంచనాలకు అనుగుణంగా జరుగుతున్నటువంటి ఎన్నిక. నేను కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో మొదటి ఎన్నికల్లో బీజేపీకి ఇచ్చారు, రెండు ఎన్నికలు బీఆర్ఎస్కి ఇచ్చారు, మూడోసారి కాంగ్రెస్కి ఇమ్మంటున్నాను. ఆ దానికి కారణం కూడా చెప్తున్నాను. ఇన్ని అభివృద్ధి ఆ పదేళ్ళలో జరిగిన పనులు రెండేళ్ళలో జరిగినాయి మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. వాళ్ళేమో రంగురంగుల బ్రోచర్లు అభివృద్ధి చూపించారు, రంగుల వీడియోలు చూపించారు. కానీ మీకు క్షేత్రస్థాయిలో మీ కళ్ళకు కనిపించే విధంగా చేస్తున్న అభివృద్ధిని చూసి ఆశీర్వాదం ఇచ్చి రేవంత్ రెడ్డి గారి సర్కారు తద్వారా మరింత అభివృద్ధిని పొందడానికి. ఇప్పుడు చూసిన మనం పన్నెండో వార్డులో నేను గడప గడప కాంగ్రెస్లో అయినప్పుడు ఇది వేములవాడ అతి వేగంగా విస్తరిస్తున్న పట్టణం, అతి వేగవంతంగా అభివృద్ధి అవుతున్న పట్టణం. దానికి తగ్గట్టుగా మౌలిక వసతులు కల్పించడం విఫలమైన గత ప్రభుత్వం. ఇప్పుడు మిత్రుడు చెప్పిండు, నేను దుబాయ్లో ఉండేవాడిని, నేను మొదటి ఓటు ఇక్కడికి వచ్చినప్పుడు ఎలక్షన్ జరిగితే మీకు వేసే అవకాశం వచ్చింది, గత పదేళ్ళు ఇక్కడ రోడ్లు కావాలి మీరు చేయాలని చెప్పాను. అంటే ఇవన్నీ ఎప్పటికప్పుడు చేసుకొని పోతుంటే అది అందుబాటులో ఉండేటువంటి నిధులతోటి ఇలాంటి ఇబ్బందులు ఉండవు. అంటే పదేళ్ళు అసలు వేల పట్టణంగా నియోజకవర్గం దృష్టి పెట్టకపోవడం, గతంలో ఉన్నటువంటి గెలిచినటువంటి వాళ్ళు ఎమ్మెల్యే అనే పదవి వాళ్ళ హోదాకు చిహ్నంగా వాడుకోవడం వల్ల నష్టం జరిగిందని నేను భావిస్తున్నాను. ఎమ్మెల్యే అనే పదవి వాళ్ళ హోదాకు చిహ్నంగా వాడుకోకుండా ఎమ్మెల్యే పదవి ద్వారా వచ్చే నిధులు ఈ ప్రాంతం తీసుకొని వచ్చి ఉంటే ఈ ప్రాంతం అభివృద్ధి జరిగేది. ఇప్పుడు నేను అదే పని చేస్తున్నాను. ఎమ్మెల్యే అనే పదవి ద్వారా ఈ ప్రాంతాన్ని నిధులు పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి గారి సర్కార్తో మా సంప్రదింపులు చేసి వారు కూడా ఈ ప్రాంతం డెవలప్ చేయాలని ఉంది, నిధులు తీసుకొస్తున్నాం. దానివల్ల ప్రజలలో ఒక మార్పు కనిపించి ఈ మున్సిపల్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంది. ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు పన్నెండో వార్డు చూస్తున్నారు. ఒకటి ఇరవై ఎనిమిది వార్డులో అత్యధిక స్థానాలు గెలిపించుకోవాలి. వేరే మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ వన్ ఉండాలని ప్రజలు కోరుకుంటున్నట్టుగా నాకు భావన.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఖచ్చితంగా వేములవాడ అభివృద్ధి చెందాలంటే బీఆర్ఎస్ బీజేపీ పార్టీ అభ్యర్థులు గెలిపించాలంటూ మొన్న బ- బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అన్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు మరి?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవనే మాట బీఆర్ఎస్ వైఫల్యం వల్ల వచ్చినటువంటిది. ఎనిమిది లక్షల కోట్ల అప్పులోకి తీసుకొని పోయి అయినా ఇంత ఇబ్బందులున్నా రేవంత్ రెడ్డి గారు చాకచక్యంగా ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు కష్టపడుతూ రెవెన్యూను పెంచే విధంగా, ఆదాయాన్ని రాష్ట్రానికి పెంచే విధంగా ప్రయత్నాలు చేస్తూనే గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఏ ఒక్క స్కీమ్ రద్దు చేయకుండా కొత్త స్కీమ్ మొదలుపెట్టినాం. ఆడతలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కానీ, రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకున్న వారికి ఉచితమే కానీ, రైతులు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు కానీ, పది పది పదిహేను పది రేషన్ కార్డు పది రేషన్ కార్డులు ఇవ్వడమే కానీ, ఈరోజు ఇందిరా మిల్లు ఇవ్వడమే కానీ, సన్న బియ్యం ఇవ్వడం కానీ, ఇవన్నీ చేసుకుంటూ పోతున్నారు. ఇంకా రెండు పెన్షన్ పెంచుకునేది ఉంది, పెన్షన్ కొత్తగా ఇచ్చుకునేది ఉంది. ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని ఇబ్బంది పెడుతున్నా మేము ఎక్కడ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఆపుతలేము, అభివృద్ధి ఆపుతలేము. సరే, కేంద్ర మంత్రి హోదాలను సంజయ్ గారు మాట్లాడిన మాటల గురించి మీరు మాట్లాడుతున్నట్టున్నారు. ఆయన ఏమంటుండు, మా బీజేపీకి అప్పచెప్తే వరదలాగా నిధులు పారిస్తా అంటుండు. ఈ పన్నెండు నుంచి వెళ్ళి కేంద్రంలో అధికారంలో ఎవరు?
బీజేపీ.
మరి బీజేపీ పన్నెండు కొత్తలను ఇచ్చిందా? ఈ మాట మనం అన్నాం అనుకో, ఇక లెక్క తీసి ఇది ఇది ఫెడరల్ ప్రభుత్వంలో ఉన్నాం మనము. ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి వంద రూపాయలు పంపిస్తే తిరిగి నలభై ఆరు రూపాయలు వస్తున్నాయి మనకు. ఈ రాష్ట్రం నుంచి మనము ఢిల్లీకి ప్రజల పన్నుల రూపంలో వచ్చినట్టు పంపిస్తే నలభై ఆరు రూపాయలు ఇస్తారు తిరిగి. అదే ఉత్తరప్రదేశ్లో పది రెట్లు ఎక్కువ ఇస్తారు మనకంటే.
అర్థమవుతుందా? వాళ్ళకి అనుకూల రాష్ట్రాల్లో మేము ఎక్కువ ఇస్తున్నాం, తక్కువ ఇస్తున్నాం. అయినా మేము నెట్టుకొని వస్తున్నాం. రాష్ట్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నమాట వాస్తవమే. అది ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. కొండ దానికి మేము ఉన్న మాటను ప్రజలు చెప్పడం వల్ల ప్రజలు మమ్మల్ని అర్థం చేసుకుంటారు. అరే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం ఇన్ని స్కీములు మొదలుపెట్టిండు, ఈ ప్రభుత్వమైన విశ్వాసం. అందుకే చూసారు కదా, తర్వాత లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ జీరో, తర్వాత కంటోన్మెంట్లో థర్డ్ ప్లేస్ బీఆర్ఎస్, తర్వాత జూబ్లీహిల్స్లో జబ్బలు చేసుకుని వెళ్తామని ఇరవై నాలుగు ఏళ్ళతో ఓటమి. మన సర్పంచ్ ఎన్నికలు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్. ఈ మున్సిపల్ ఎన్నికలు కూడా అదే ఫలితం రాబోతుందని నా భావన.
కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రామతీర్థపు కృష్ణవేణి కూడా ఉన్నారు. మీరు ఇదే వార్డులో గతంలో కూడా కౌన్సిలర్గా సేవలు అందించారు. ఇప్పుడు గెలిస్తే ఏం చేయబోతున్నారు, ప్రజలకు ఏం చెప్తున్నారు మరి?
గతంలో నేను బీజేపీ నుంచి మాజీ కౌన్సిలర్గా ఉండడం జరిగింది. మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఎంత చెప్పినా కూడా, నేను మున్సిపల్లో కొట్లాడినా కూడా ఎలాంటి ఫండ్స్ అనేది ఇవ్వలేదు. మేము సొంత నిధులు కూడా పెట్టుకొని ఇక్కడ వర్క్ చేయడం జరిగింది. సో నేను కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులనై కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే సీనన్న గారు చాలా చాకచక్యంగా ముందుకెళ్తున్నారు. సో అందరూ కూడా నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఇది పట్టణ అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే వేములవాడ పట్టణం అభివృద్ధి చెందుతుందంటూ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా పన్నెండో వార్డులో ఎగిరేది కాంగ్రెస్ పార్టీ జెండానే అంటూ ఇక్కడ రామతీర్థపు కృష్ణవేణి కూడా ఆమె ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రాజుతో ప్రశాంత్, టీవీ ఎయిట్, వేము.